గౌరవ ముఖ్యమంత్రి గారు ఎల్లుండి అంటే ఇరవై ఏడవ తారీఖున ఈ ఎన్నికల సందర్భంగా ఒక బస్సు యాత్ర ఒకటి ఏర్పాటు చేసుకున్నారు మేమంతా సిద్ధం అని ఒక బస్సు యాత్ర ఏర్పాటు చేసి ప్రజల్లోకి వెళ్తారట ఆయన ప్రజల్లోకి వెళ్తాను ప్రజల మధ్యకు వెళ్తాను ప్రజల్ని రేపు రాబోయే ఎన్నికల్లో మాకు ఓట్లు వేసి గెలిపించండి అని అడుగుతానని చెప్పి ఆయన ఒక ప్రకటన చేయటం మాకు ఆశ్చర్యాన్ని కలిగించింది ఆయన మేమంతా సిద్ధమనే బస్సు యాత్రకు బయలుదేరితే మాకేమీ అభ్యంతరం లేదు కానీ కొన్ని ప్రశ్నలకు ఆయన సమాధానం చెప్పాలా సమాధానం చెప్పి బస్సు ఎక్కి యాత్ర చేయాలి అప్పుడు మాకేమి అభ్యంతరం ఉండదు ఆయన బస్సు ఎక్కి యాత్రకు బయలుదేరే ముందే ఎందుకు బస్సు యాత్ర చేయబోతున్నాడు ఆయన గతంలో ఎన్నో హామీలు ఇచ్చాడు ఆయన ఆయన మేనిఫెస్టోలో హామీలు ఇచ్చాడు ఆయన పాదయాత్ర చేస్తున్నప్పుడు హామీలు ఇచ్చాడు అడుగడుగున హామీలు ఇచ్చాడు ఆ హామీలు ఏమైనవి ఏం చేశాడని సమాధానం చెప్పి ఆ హామీల్లో ఎన్ని హామీలు నెరవేర్చారు ఆయన అంటున్నాడు తొంభై ఐదు తొంభై తొమ్మిది పర్సెంట్ చేసేమంటారు మేమంటున్నాము గౌరవ ముఖ్యమంత్రి వర్య మీరు మొత్తం ఏడు వందల ముప్పై హామీలు ఇచ్చారు ఏడు వందల ముప్పై ఆ హామీల్లో ఆరు వందల ఇరవై ఒక్క హామీని మీరు నెరవేర్చలేదు సో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ హామీలు మీరు నెరవేర్చలేదు మరి ఏ ముఖం పెట్టుకొని బస్సు యాత్రకు బయలుదేరతారు ప్రజలు మీరు ఎలా ఫేస్ చేస్తారు మేము వేసినాం ఈ పుస్తకం ఈ పుస్తకం ద్వారా మిమ్మల్ని అడిగాం సమాధానం చెప్పమని మరికి మీరు బస్సు యాత్రలు అర్థమేంటి మీరు రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాలి కదా నేను ఏడు వందల ముప్పై హామీలు ఇచ్చాను ఆరు వందల ఇరవై ఒకటి నెరవేర్చలేకపోయాను నన్ను క్షమించండి అని మీరు బస్సు ఎక్కే ముందే క్షమాపణ అడగండి రాష్ట్ర ప్రజల్ని బస్సు ఎక్కిన తర్వాత మళ్ళా ఎక్కడ దిగుతారో అక్కడ చెప్పండి మీ ప్రతి మీటింగ్లో ప్రతి హాల్ట్లో కూడా రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాలి ఈ ఊరు వచ్చినప్పుడు ఈ హామీ ఇచ్చాను నేను నెరవేర్చలేకపోయాను నన్ను క్షమించండి ఈ ఊరు వచ్చినప్పుడు ఈ హామీ ఇచ్చాను నేను నెరవేర్చలేకపోయాను నన్ను క్షమించండి అని చెప్పి ఇదొక క్షమాపణ యాత్ర ఈ బస్సు యాత్ర మేమంతా సిద్ధం కాదు ఏం సిద్ధం పొంద సిద్ధం ఏమి సిద్ధం ఇది క్షమాపణ యాత్ర రాష్ట్ర ప్రజలందరినీ క్షమించమని అడగటం కోసం నేను యాత్ర చేస్తున్నా దీనిని క్షమాపణ యాత్ర కింద మీరు భావించండి తప్పితే మేమంతా సిద్ధం అని చెప్పి దేనికి సిద్ధమండి వాట్ యూ డన్ టు ది పీపుల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ మీరు ఏం చేశారు రాష్ట్ర ప్రజలకి మీరు ఇచ్చిన హామీలేంటి మీరు చేసింది ఏమిటి ఒక్కసారి ఒక క్షణం పత్రిక సోదరులు మీరు ఒక్కసారి చూడాలి తమ్ముడు మచ్చుకు కొన్ని ప్లే చేయమ ఆయన మాటల్లో జరిగే నాటికి మంద అనేది లేకుండా చేసిన తర్వాత ఓటు అడుగుతాను చెప్పి ప్రతి ఒక్కకు చెల్ల నమ్ముకు నేను మాటిస్తా ఉన్నాను 25 కి ఐదు ఎంపీ స్థానాలు మనమే తెచ్చుకుందాం ఆ తర్వాత ప్రత్యేక హోదా ఎలా రాకుండా పోతుందో కూడా గట్టిగా చూస్తామని చెప్పి కూడా చెప్పండి కులకు బలహీనరికలకు కష్టపడే వాళ్ళందరికీ కూడా చెప్పి గవర్నమెంట్ లో ఖాళీగా ఉన్న మొత్తం రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు రిలీజ్ చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా నేను మాట చెప్తా ఉన్నాను ఈ సంవత్సరం జనవరి ఒకటో తారీఖున ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి క్యాలెండర్ కూడా విడుదల చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా అధికారంలోకి వచ్చిన తర్వాత మెగా డిఎస్సీ పెడతామని చెప్పి ప్రతి పిల్లాడికి చెప్తా ఉన్నా నా సిపిఎస్ ని అధికారంలోకి వచ్చిన వారంలో చేపిచ్చేస్తానన్నా నా గురించి పాత్ర కావాల ఆపే ఓకే సార్ పత్రికే సోకరులారా చూశారు మీరు మచ్చుకి కొన్ని చెప్పాను నేను ఏడు హామీలు ఈ రకంగా ఆయన ఏడు వందల ముప్పై హామీలు ఇచ్చాడు అవన్నీ పుస్తకాలలో క్షిప్తం చేశాం మచ్చుకి ఈ ఏడు హామీలు ఇంకా ఒక ఇరవై హామీలు నేను నోట్ చేశాను నేను ఏమి నెరవేర్చారు మద్యపాన నిషేధం చేసిన తర్వాతే ఓట్లు అడగటానికి మీ ముందుకు వచ్చానని చెప్పింది మీరు కాదా మిస్టర్ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మీరు ఏ ముఖం పెట్టుకొని వెళ్తున్నారు అందుకే నేను అడుగుతున్న బస్సు ఎక్కే ముందే మీరు క్షమాపణ చెప్పండి మద్య నిషేధం నేను చేయలేకపోయాను నన్ను క్షమించండి మద్య నిషేధం చేయకపోగా నాసిరకు మద్యాన్ని మీకు సరఫరా చేసి లక్షలాది మంది ఆరోగ్యాలు చెడగొట్టాను నన్ను క్షమించండి వేలాది మంది ప్రాణాలు పోగొట్టాను నన్ను క్షమించండి వేలాది మంది తెలుగు మహిళల పుస్తలు తగి మంటల్లో కాలిపోయేటట్లుగా నేను చేశాను నన్ను క్షమించండి అని అడగండి అని చెప్పి నేను తెలియజేస్తున్నా మీరు ఇచ్చిందే కదా వద్దానమే కదా మద్య నిషేధం చేసిన తర్వాతే నేను మీ ముందుకు వస్తా ఏ ముఖం పెట్టుకొని మీరు బస్సు యాత్రకు బయలుదేరుతారు అని చెప్పి నేను అడుగుతున్నా నేను ఉద్యోగాలు భర్తీ చేస్తా ప్రతి జనవరి ఫస్ట్ తారీఖున నేను జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పింది మీరు కాదా ఇచ్చారా మరి ఏ ముఖం పెట్టుకొని వెళ్తారు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఇది బస్సు యాత్ర కాదు క్షమాపణ యాత్రగా మార్చండి ప్రజలు క్షమించమని అడగండి ఆ యువత నిరుద్యోగ యువతని క్షమించమని అడగండి ఇరవై ఐదు మంది ఎంపీలు నాకు ఇవ్వండి ప్రత్యేక హోదా కేంద్రం మెడలు వంచి తెస్తానన్నది మీరు కాదా మీ మాటలను విన్నాం కదా ఇప్పుడు మీరే కదా అన్నారు మరి ఎక్కడ తెచ్చారు మీ మెడలు కేంద్రం ముందు ఉంచారు కేంద్రం మెడలు మీరు ఉంచటం కాదు మీరు కేంద్రం ముందు మీ మెడలు ఉంచారని చెప్పి నేను తెలియజేస్తున్నా ఏ ముఖం పెట్టుకొని వస్తారండి వారం రోజుల్లో సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పింది మీరు కాదా చేశారా ఉద్యోగస్తులకి ఏ ముఖం పెట్టుకొని మీరు బస్సు యాత్ర చేస్తారు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు మీరు ప్రతి ఏడాది జాబ్ క్యాలెండర్ అన్నారు లేదు పోలవరం పూర్తి చేస్తాను అన్నది మీరు కదా అసలు పోలవరం వైపు ఎత్తి చూశారా మరి ఆ ప్రాంత రైతులకి మీరు ఎలా చూపిస్తారండి మీ ముఖం ఎలా చూపిస్తారు డ్వాక్రా రుణాలన్నీ రద్దు చేస్తాను మాఫీ చేస్తా అన్నారు మీరు చేశారా లేదే మరి డ్వాక్రా మహిళలకి క్షమాపణ చెబుతారా పది రోజుల్లో వ్యవసాయ విద్యుత్ కనెక్షన్ అప్లికేషన్ పెడితే మీకు అందేటట్లు చేస్తాను నెలలు సంవత్సరాలు తరబడి వాళ్ళు ఎలక్ట్రిసిటీ ఆఫీసులు చుట్టూ తిరుగుతున్నారు మీరు చేశారా లేదే రైతుల కోసం పగట పూట తొమ్మిది గంటలు అని ఇంట్రప్టెడ్ కనె కనెక్షన్ ఇస్తా ఇచ్చారా లేదే మరి రైతులు ఏ మొక్క పెట్టుకుని వెళ్తారు క్షమాపణ యాత్ర చేయండి మీరు ఓట్లు అడగటానికి కాదని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను మీరు ఉచితంగా బోర్లు ఏర్పాటు చేస్తున్నారు ఒక్క బోరైనా ఉచితంగా రైతులకు ఇచ్చారా మీరు నలభై ఏళ్ళు దాటితే ప్రతి దళిత మహిళకి నేను పెన్షన్ ఇస్తాను ఒక్క ఒక్క మహిళకి ఇచ్చారా మరి దళిత మహిళల్ని ఏ రకంగా మీరు వెళ్ళి ఓట్లు అడుగుతారు ఒక్కో ప్రతి నియోజకవర్గంలో కోల్డ్ స్టోరేజ్ పెడతా ఉన్నారు పెట్టారా గిట్టుబాటు ధర గ్యారంటీగా కల్పిస్తూ ఉన్నారు చేశారా కౌలు రైతులకి మేము భరోసా ఇస్తాను వాళ్ళని రైతుతో పాటు చూస్తూ ఉన్నారు చూశారా ఎన్ని లక్షలైనా ఉచిత వైద్యం చేస్తున్నారు మీ ఆరోగ్యశ్రీ అటకెక్క కూర్చుంది మీరు ఏమకం పెట్టుకుని వెళ్తారు ప్రజల ముందుకు కార్పొరేట్ హాస్పిటల్కి ధీట్గా నేను వైద్యం చేస్తా ఉన్నారు చేస్తున్నారా నీ ఆరోగ్యశ్రీ అటకెక్కింది నిజం కదా ఇంకా ఈ మచ్చుకి మొత్తం మీరు ఇచ్చిన ఏడు వందల ముప్పై హామీలు ఇందులో ఇచ్చారు మీకు భంగపాటు కాదా మీరు ఎలా చెప్పగలరు ఏ ముఖం పెట్టుకొని మీరు బస్సు యాత్రకు బయలుదేరతారని చెప్పి నేను అడుగుతున్నా ఎంతమంది ఏ ప్రాంతంలో ఏ వర్గానికైనా మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చారా ఏ వర్గమైనా మీ పట్ల సంతోషంగా ఉందా దళితులు మీ పట్ల సంతోషంగా ఉన్నారా బీసీలు మీ పట్ల సంతోషంగా ఉన్నారా రైతులు మీ పట్ల సంతోషంగా ఉన్నారా మహిళలు మీ పట్ల సంతోషంగా ఉన్నారా వెనకబడిన వర్గాలు మీ పట్ల సంతోషంగా ఉన్నారా వ్యాపారస్తులు మీ పట్ల సంతోషంగా ఉన్నారా ఏ వర్గం కూడా మీ పట్ల సంతోషంగా లేరు ఐదు సంవత్సరాలు ఇంట్లో కూర్చొని తగుదనమ్మాని ఈరోజు బయటకొచ్చి బస్సు యాత్ర చేస్తాను ఓట్లు అడుగుతా ఉంటారా ఏ ముఖం పెట్టుకొని మీరు ఓట్లు అడుగుతారు గౌరవ ముఖ్యమంత్రి గారు అని చెప్పి నేను అడుగుతున్నాను ఓట్లు అడిగే అర్హత మీకెక్కడుంది గౌరవ ముఖ్యమంత్రి గారు అని చెప్పి నేను అడుగుతున్నా బడి పిల్లలకి చిక్కీలకు డబ్బులు కట్టడానికి లేని మీరు ఐదు కిలోమీటర్ల మీ ఇంటి దగ్గర నుంచి వెళ్ళాలంటే హెలికాప్టర్ మీద ఎక్కుతారు ఎన్ని లక్షలు ఖర్చు అవుతుంది ఫీజు రీమ్ డబ్బులు లేవంటున్నా మీరు ఏ రకంగా ప్రభుత్వ సొమ్ముని దుర్వినియోగం చేస్తున్నారు ఏ రోజైనా మీరు ఐదేళ్ల ముఖ్యమంత్రిగా ఒక్క ఊరికి వెళ్ళారా ఒక్క సామాజిక వర్గాన్ని పలకరించారా అదేమని అడిగితే నాకు ప్రాణహాని ఏ వరకు నుంచి మీకు ప్రాణహాని అండి ప్రజలందరికీ మేలు చేస్తున్న మిమ్మల్ని ఎవరండి హాని చేసేది మీకు ఎందుకు మిమ్మల్ని ఎవరు అటాక్ చేస్తారని నేను ఇంటెలిజెన్స్ వాళ్ళని కూడా అడుగుతున్నా ఏ సోర్స్ నుంచి ఆయనకి ప్రాణభయం ఉందండి ఒక స్పెషల్ చట్టం కూడా తెచ్చుకున్నారు ఆయన ఆయన ప్రాణాన్ని రక్షించడం ప్రధానమంత్రిని కాపాడే చట్టానికి సిమిలర్గా ఒక చట్టం తెచ్చుకున్నారు ఏమిటంత అవసరం మీకు మిమ్మల్ని ఎవరు చంపుతారండి మీ మీద ఉన్న కన్ను వేశారా ఎక్స్ట్రీమిస్ట్కి మీ మీద ఉన్న కన్ను ఉందా ఏం చేశారని అసలు మీరు ప్రజల్లోకి ఎప్పుడు వెళ్ళారు ప్రజా సమస్యలు ఎప్పుడు పట్టించుకున్నారు అందుకని నేను అడుగుతున్న గౌరవ ముఖ్యమంత్రి గారు మీ బస్సు యాత్ర తుస్త యాత్ర అది క్షమాపణ యాత్రగా మార్చండి రాష్ట్ర ప్రజలను క్షమాపణ అడగండి బస్ ఎక్కేటప్పుడు క్షమాపణ అడగాల బస్సు దిగి ఆ ప్రాంతంలో ఏ ప్రాంతంలో మీరు మీటింగ్ పెడుతున్నారో ఆ ప్రాంతంలో మీరు క్షమాపణ అడగాలని చెప్పి కూడా నేను తెలియచేస్తూ మీ బస్సు యాత్రకి మేము అభ్యంతరం తెలియజేస్తాము యూ నో రైట్ టు టేక్ అవుట్ బస్ యాత్ర బస్సు యాత్ర చేసే నైతిక హక్కు మీకు లేదు గౌరవ ముఖ్యమంత్రి గారు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను నేను ఎవరికి మేలు చేశారని మీరు బస్సు యాత్ర చేస్తారు గౌరవ ముఖ్యమంత్రి గారు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను నేను రాష్ట్ర ప్రజలందరూ కూడా ఉద్యోగస్తులకి వారం రోజుల్లో సిపిఎస్ రద్దు చేస్తా ఉన్నారు ఉద్యోగస్తులందరూ తగులు కామోస్తాం అనుకున్నారు ఏమీ లేదే అన్ని వర్గాలని ఘోరంగా మోసం చేసిన మీకు ఈ బస్సు యాత్ర చేసే అర్హత లేదు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తూ ఈ బస్సు యాత్ర పేరును క్షమాపణ యాత్రగా మార్చుకొని ప్రజల ముందుకు వెళ్ళండి మహిళలందరూ కూడా మీరు మద్యపాన నిషేధం చేయలేకపోయినందుకు క్షమాపణ అడగండి అని చెప్పి కూడా తెలియజేస్తారు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి బస్సు యాత్ర చేసే అర్హత లేదుగా తగుదునమ్మా నాకేటి అని మీరు వెళ్తే సమయం మేమేం చెప్పలేము కానీ మీరిచ్చిన హామీ లేదు బుక్ ఉంది మీకు కావాలంటే పుస్తకం పంపిస్తాం మీకు ఏడు వందల ముప్పై హామీలకి ఆరు వందల ఇరవై ఒక్క హామీ నెరవేర్చలేని మీరు ఏ ముఖం పెట్టుకొని వెళ్తారని చెప్పి కూడా తెలియజేస్తూ ఐదు సంవత్సరాల మీ పరిపాలన అంతా కూడా చీకటి రోజులు రాష్ట్ర ప్రజలందరూ కూడా చీకటి రోజులుగా ఎప్పుడెప్పుడు ఈ ఐదు సంవత్సరాలు పూర్తవుతాయి ఎప్పుడెప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అంతరించిపోతుంది అంతమవుతుంది పూర్తి అవుతుందని ఎదురు చూశారు తప్పితే మీ పరిపాలన కోసం ఎవరు సిద్ధంగా లేరని చెప్పి కూడా తెలియచేస్తూ మీ యాత్రను మేము అభ్యంతరాలు తెలియజేస్తున్నాము అది క్షమాపణ యాత్రగా మార్చుకోమని మేము హితవు పలుకుతున్నాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఎవరి ఎనీ క్వశ్చన్స్ ఆన్ దిస్ ఎవరెట్ లిబర్టీ టు ఆస్క్ మీ